ఇంకా ఇంకా ఆశ్చర్యమైన కథ ఏం తెలుసా? క్యూ న్యూస్కి అసలు ఈయన ఎడ్డే కాదు. ఈయన నేను పెట్టినా అంటాడు కదా ఈయన.
ఎవరు? అసలు క్యూ న్యూస్ అనేది ఎవరు పెట్టిరు, ఎవరు స్థాపించాలను?
క్యూ న్యూస్ అనేది ఈయన ఆలోచనలకి వెళ్ళి పుట్టింది కాదు ఇది. విశారదన్ మహారాజ్ గారు ఇచ్చిన ఒక ఆలోచన నుండి పుట్టింది Q news.
Visharadan Maharaj DSP, Dalit programme check,
DSP Dalit Shakti programme అధినేత. ఆయనతోటి కొన్ని రోజులు ట్రావెల్ చేసిండు.
అవునవును, ఆయన ఒక యాత్ర చేస్తున్నప్పుడు
అది మన రాజ్యాధికారానికి సంబంధించి ఒక యాత్ర చేసిండుగా, 5000 కిలోమీటర్లు నడిచిండు, చాలా పెద్ద మూమెంట్ చేసిండు ఆయన.
అవునవును అవునవును అవును అవును.
ఆయనతోటి కొన్ని కేవలం ఆయన దగ్గర జ్ఞానాన్ని సంపాదించుకునడానికే. చాలామంది ఏదో పెద్ద జ్ఞానవంతులు అనుకుంటారు కానీ జీరో నాలెడ్జ్, రాజకీయ పరంగా జీరో నాలెడ్జ్.
ఓకే.
అంటే ఒక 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 సిద్ధాంత పరంగా, ఒక అంశం పరంగా నాకు తెలియదు ఏం. మీరు ఎప్పుడైనా స్పీచ్లు వినండి, వాళ్ళు వీళ్ళు మాట్లాడినే మాట్లాడతారు తప్పించి ఈయన ఓన్గా ఒక అర్ధ గంట సేపు ఏ స్పీచ్ ఇవ్వలేడు. అది తర్వాత మాట్లాడదాం. విశారదన్ మహారాజ్ గారి దగ్గరికి పోయి ఈయన ట్రావెల్ అయ్యే క్రమంలో ఈయన కథలు నచ్చలే ఆయనకు. ఈయన అప్పుడు 99 టీవీలో చేస్తాడు తీన్మార్ మల్లన్న.
ఓకే ఓకే.
ఇక అక్కడిక్కడే తిరుగుతావు ఎందుకు నవీన్, నీకు ఆల్రెడీ కొంత ఫేస్ ఫేమస్ ఉంది తీన్మార్ మార్తల వల్ల, ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకో నువ్వే, దానికి ఒక క్వశ్చన్ అనేది ఒక ఏదైనా వచ్చి కలిసినట్టు పెట్టుకో అంటే అప్పుడు క్యూ న్యూస్ అని స్టార్ట్ చేసిండు.
అంటే తీన్మార్ మల్లన్న పెట్టిన క్యూ న్యూస్ అనే ఆలోచన
విశారదన్ మహారాజ్ గారిది, ఓ దళిత బిడ్డది, ఒక జీనియస్ అయినే, చాలా మేధావి ఆయన, చాలా పెద్ద మేధావి ఆయన.
ఇంట్రెస్టింగ్. అవునవునవును, ఆయన స్పీచ్లు వింటాను నేను, చాలా బాగుంటాయి. అవును.
ఆయన దగ్గర నుంచి వచ్చింది. ఇక చూడు, నీకు ఆలోచన పుట్టించింది దళిత బిడ్డ.